హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. Welcome to Kirrak Keerthi vlogs అండి. ఈరోజైతే నేను మీ ముందుకు కొత్త వీడియోతో వచ్చేసానండి. ఇదైతే నేను మెహందీ పెట్టానండి. హెన్నా డిజైన్ అయితే నేనే పెట్టాను. ఇది చూడండి, ఇది రెడ్ కోన్ అనమాట. ఇది పెట్టుకున్న ఒక ten minutes fifteen minutes ten minutes చాలు. కడిగేసుకుంటే దో ఇలా ఈ కలర్ వస్తుందండి. మ్యాక్సిమం ఒక ఫోర్ డేస్ అయినా ఉంటుంది ఖచ్చితంగా. ఇక్కడైతే కువైట్లో రంజాన్ స్టార్ట్ అయిపోయింది కదండి, అందరూ ఇలాంటి డిజైన్లే పెట్టుకుంటారు. మన చేయి నిండుగా అసలు గ్యాప్ లేకుండా పెట్టుకుంటాం మనం అయితే. కానీ ఇక్కడైతే అట్లా కాదండి. మంచిగా వాళ్ళు ఇలా సింపుల్ సింపుల్ డిజైన్స్ వేసుకొని, వాళ్ళు ఇంకా ఎక్కువ వైట్గా ఉంటారు కదా, నేను మన తెలుగు అక్కకు పెట్టాను అనమాట. మనకంటే వాళ్ళు కొద్దిగా కలర్ వైజ్ చూసుకుంటే బ్రైట్గా ఉంటారు కాబట్టి వాళ్ళకు ఇంకా కొద్దిగా బాగుంటుంది చూడ్డానికి. తినైతే విజయ అక్క, తినైతే హెయిర్ స్టైల్ చేస్తుంది, తనకైతే పెట్టానన్నమాట. చూద్దాం, ఎవరైనా హెయిర్ స్టైల్ చేయించుకున్న వాళ్ళు చూసి పెట్టించుకుంటారు కదా, ఎవరు పెట్టారు అనేసి అడిగి వాళ్ళు కావాలంటే పెట్టించుకుంటారు. అందుకనైతే నేను అక్కకైతే పెట్టాను. అక్కకే కాదు, క్యాజువల్గా ఏదైనా టైం ఉన్నప్పుడు మేము సరదాగా అట్లా పెట్టుకుంటూ ఉంటాము. ఇంకా నా ఛానల్ని ఎవరైతే ఫస్ట్ టైం చూస్తుంటారో ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఓకేనా? చూడండి, ఇదైతే అరబీ ఆవిడకి పెట్టానండి ఈ డిజైను. చూడండి, వీళ్ళు ఇక్కడ చాలా చాలా సింపుల్ సింపుల్ డిజైన్స్ వేసుకుంటారండి. ఇట్లా టెంకాయ చెట్లు, తాటి చెట్లు, చందమామలు, నక్షత్రాలు, చుక్కలు ఇవే వేసుకుంటారు. ఇవైతే చూడండి, మన ఇండియా అక్క అన్నమాట. మన ఇండియా అక్క జస్ట్ ఊరికనే ఖాళీగా ఉన్నామని ఎప్పుడు చేతులకే పెట్టి రొటీన్గా ఏం బాగుంటుంది, కాళ్ళకు కూడా పెట్టాలని అట్లా పెట్టాను అనమాట. ఊరికనే ఖాళీగా ఉన్నాను కదా అని కొద్దిగా రంజాన్లో మేమైతే కొద్దిగా ఫ్రీగానే ఉన్నాం ఫస్ట్లో. ఇప్పుడైతే కస్టమర్స్ వస్తున్నారు. ఖాళీగా ఉన్న టైంలో ఎందుకు అని ఇక్కడ వీళ్ళు కూడా కువైట్ వాళ్ళు కూడా ఏం చేస్తారంటే మంచిగా ఇలా చుట్టూ పెట్టుకోకపోయినా సింపుల్ సింపుల్ డిజైన్ పెట్టుకుంటారు. ఓకేనా ఫ్రెండ్స్, నా ఛానల్ ఎవరైతే ఫస్ట్ టైం చూస్తుంటారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేసి కామెంట్ చేయండి. మీకు ఈ డిజైన్స్ ఎలా నచ్చాయో ఖచ్చితంగా కామెంట్ చేయండి ప్లీజ్. మీ ఎంకరేజ్మెంట్ నాకు ఎంతైనా అవసరం. ఓకేనా? Keep watching my channel. Thanks for watching.